హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా కుట్టుతో కాకుండా పీకోతో జాయింట్ చేసాం కదండి. ఆ బ్లౌజు సంబంధించిన స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు మనం చూస్తాం. చూడండి, అంతా కూడా ఇలాగ రెడీ చేసుకున్న బ్లౌజు పీసులను మనం ఇప్పుడు ఇక్కడ డాట్స్ నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలండి. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా జాయింట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం డాట్స్ కుట్టడం స్టార్ట్ చేస్తున్నాం. ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కు రెండు డాట్స్ పెట్టాలి కదా, స్ట్రైట్గా మనం షోల్డర్ అంటే భుజం కటింగ్కు మధ్యలోకి చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఊకే పెడతా ఉంటే మీకైతే అలవాటు అనేది అయిపోతుందండి. మీరు మార్కింగ్ లేకుండానే చక్కగా పెట్టేయగలుగుతారు. బ్యాక్ పార్ట్కి అయితే డాట్స్ పెట్టడం అయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కు చూడండి, ఇలాగా ఫస్ట్ డాట్గా ముందు డాట్ కానించి అయితే ఇలా పెట్టుకుంటూ రావాలండి. 4 పెట్టుకుంటే కోపుగా మంచిగా ఉంటుందండి. 3 పెట్టుకుంటే కొంచెం కొషగా వస్తుంది. ఇది 4 పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలాగ అంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా కుడుతుంటే సైడ్లో పున్న అది పోగులు అనేటివి ఊడిపోయేటి అండి. అందుకోసమే నేనైతే పీకో చేస్తానండి లూజ్ కుట్టుతోటి. అట్లా అయితేనే ఆగుతుంది అని కన్ఫర్మ్ అయ్యాకనే అలా చేశాను. టైం ఎక్కువ పట్టినా పర్లేదు కానీ మనకు కస్టమరు నమ్మకంగా ఇస్తారు కాబట్టి వాళ్ళకు చక్కగా భద్రంగా కుట్టి ఇవ్వాలండి. చూడండి, ఇంకో పార్ట్ కూడా డాట్స్ అనేది ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో మన కస్టమర్ వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇచ్చుకుంటూ నేనైతే నెక్స్ట్ వర్క్ అయితే చేస్తున్నానండి. ఇలాగ డాట్స్ అన్నీ కూడా వదిన తర్వాత ఒకటి పెట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలాగా సైడ్లకు ఇలాగే పెట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుందండి. మనం కొలత అయితే బరాబరి తీసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి, అంతేనండి. మీరేం టెన్షన్ పడకూడదు. చూడండి, రెండు పార్ట్ల కూడా డాట్స్ అనేది పెట్టేశాను. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మనమైతే షేప్ బెల్ట్ ఆల్రెడీ కుట్టి రెడీ పెట్టుకున్నామండి. వాటిని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలాగా జాయింట్ చేసుకోవాలి షేప్ బెల్ట్. ఇంకో పార్ట్ కూడా అలాగే చేయాలండి. చూడండి, ఇలాగా ఒక డాట్ అయితే మలుచుకోవాలండి. తెలుసు కదా, కింది వైపు షేప్ బెల్ట్ వేసేటప్పుడు అయితే డాట్ అయితే మలవాలి. ఇలాగా షేప్ బెల్ట్ అయితే జాయింట్ చేసుకోవాలండి. చూస్తున్నానండి, ఇక్కడ రెండో కుట్టు కూడా వేసుకోవాలి కదా, అందుకోసం చెక్ చేశాను. చూడండి, డాట్స్ చాలా చక్కగా వచ్చేసినాయి. ఇక్కడ చూడండి, ఇలాగా రెండు సేమ్ ఉన్నాయా అని చూస్తున్నాను. ఉక్సుల పట్టి కాజా పట్టి మనం చేయాలి కదండి. ఇలా చూడండి, ఇప్పుడైతే ఉక్సు పట్టి అయితే వేస్తున్నాను. ఉక్సు పట్టి మంచి బర నుంచి అయితే తిరమరకు మలుపుకొని కుట్టుకోవాల్సి వస్తుంది. దీన్ని గమనించండి. చిన్న ఫిల్ అనేది పెడుతున్నాను. మనకు వెనుక మలిపి కుట్టేటప్పుడు చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇలాగా చూడండి, పైనుంచి వెళ్ళి మనం వేసిన క్లాత్ మీద ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగా చూడండి, చక్కని ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూడండి, మన తిరమరకైతే మలిచి కుడుతున్నాం కదా. ఇప్పుడు ఫిల్ అనేది చాలా బాగుంటుంది. ఎట్లా అంటే పట్టేసినట్టు ఉండకుండా ఫ్రీగా ఉండడానికి అనుకూలంగా ఉంటుంది. అందుకోసమే చిన్న ఫిల్ అనేది పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం కాజా పట్టి వేస్తున్నాం. కాజా పట్టికి వేయవలసిన క్లాత్ని అయితే సరిగా సవరించుకోవాలండి. సో సౌండ్ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా అంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మనమైతే కాజా పట్టి ఈ విధంగా కుడుతున్నాం. ఇలాగ నీట్గా సదురుకున్నాకనే కుట్టని స్టార్ట్ చేసుకోవాలండి. ఇంకో కుట్టు కూడా ఇలా వేసుకోవాలి, స్టిఫ్గా ఉంటుందండి. చూడండి, ఇలాగ పువ్వులు అయితే ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, అంతా కూడా ఇలాగ నీట్గా అయితే వచ్చేసింది. మనమైతే ఎంత చక్కగా కుడితే మనకు అంత చక్కగా పని అయితే ఎప్పటికీ వస్తూనే ఉంటుందండి. చూడండి, గల్ల పీసులకైతే క్రాస్గా కట్ చేసుకోవాలండి పీసులన్నీ కూడా. గల్లకి వేయవలసిన బెల్ట్ ఉంటుంది కదండి, గల్ల పీసు, గల్ల బెల్ట్, గల్లకి వేయాల్సిన క్లాత్ పీస్, ఇలాగ క్రాస్గా అన్నీ కూడా ఎవరికి అనుకూలత, ఎవరి సైడ్ ఎలా అనుకుంటారో అలా అయితే అనుకుంటామండి. గల్ల పీసు, గల్ల బెల్ట్, సో ఇలా ఎవరికి అనుకూలంగా ఎవరికి అలవాటైన అయితే అలా అయితే అనుకుంటాం. చూడండి, ఇలాగా అన్నీ కూడా క్రాస్ పీసులన్నీ కట్ చేసి ఈ విధంగా అన్నీ కూడా జాయింట్ చేసుకోవాలి. ఇది కుట్టే జాయింట్ చేసేటప్పుడు కొంచెం దగ్గర కుట్టు పెట్టాలండి, ఎందుకంటే ఓకే కుట్టు మీద మనం జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం కదా, అందుకోసమని కొంచెం దగ్గర కుట్టేస్తే సరిపోతుంది. చూడండి, అంతా కూడా ఇలాగా నీట్గా రెడీ చేసుకొని ఇప్పుడు మనమైతే గల్ల పీసు వేస్తున్నాం.
చూడండి, ఇలాగా నీట్గా రెడీ చేసుకొని ఇక్కడ మనమైతే కుట్టుకు మోతాదు అనే కటింగ్ చేసేటప్పుడు ఒక గుర్తు ప్రకారంగా ఇడిచిపెట్టుకుంటాం కదండి క్లాత్, అంతే మోతాదులో స్టార్ట్ చేసి ఎండ్ అయ్యాక అదే మోతాదులో కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. పూర్తిగా కంప్లీట్ అయ్యాక కూడా మనం స్టార్టింగ్ అయితే ఎంత పట్టుకుంటున్నామో, స్టార్టింగ్ మనం పట్టుకునేటప్పుడు కూడా మనకు కుట్టు కోసం ఎంత వదులుకుంటున్నామో అంతే స్టార్ట్ చేసుకోవాలి. ఆ స్టార్ట్ చేసిన దాన్ని పూర్తిగా కంప్లీట్ అయ్యాక అంతే మోతాదులో అంతే సైజులో పట్టుకొని కుట్టుకుంటూ రావాలండి. చూడండి ఇలాగా. చూడండి, ఇక్కడ నేను బ్యాక్ వేసి చూస్తానండి, ఏమైనా కుట్టు ఏమంటారండి తక్కువ ఎక్కువ వస్తుంది కదా, అలా ఏమైనా వచ్చిందని చూస్తాను. ఒకవేళ వస్తే కనుక దాన్ని సవరించుకోవాలి, సవరించుకోవచ్చండి. చాలా సింపుల్ పని, మీరు ఏం టెన్షన్ పడకూడదు. తక్కువ పడ్డా కూడా మళ్ళీ కుట్టును సేమ్ దానంతా కలపడానికి మళ్ళీ కుట్టడానికి ట్రై చేసుకోవాలి. ఈక్వల్గా పట్టుకుంటే సీదా వెళ్ళిపోతే చక్కగా అయిపోతుంది పని. చూడండి, క్లాత్ని అయితే వెనుక మలుపుకుంటా పైనుంచి కుట్టు అయితే వేసుకుంటూ వస్తున్నాను గల్ల పీస్కు. మనం ఇలా వేసేటప్పుడు మనకైతే కనపడుతుంది కదండి, మనం క్లాత్ స్టార్టింగ్ ఎంత మలుచుకున్నాము అంతే మలుపుకుంటూ కంప్లీట్ అయ్యాక పూర్తి అయ్యాక అదే మోతాదులో మలుపుకుంటూ పైనుంచి కుట్టు అయితే ఇలా వేసుకుంటూ రావాలండి. సూపర్ ఫిట్టింగ్ వచ్చిందండి. సో నేను వీడియో లేట్గా పెట్టాను కానీ బ్లౌజు చాలా బాగా కుదిరింది. ఆవిడ గారు వేసుకున్నారండి, ట్రయల్ చేశారు ఇక్కడ. చాలా బాగుండాలండి, మనం ఎంత మంచిగా చేస్తే మనకు అంత మంచిగా పని కూడా వస్తుంది, డబ్బులు కూడా ఇష్టంతో చక్కగా ఇస్తారు. ఇంకా బాగాలేకుంటే కదండి ఎవరైనా గులుగుతారు, సో ఇది ఇలా ఉంది అది అలా ఉంది అని అంటారు కదండి. అందుకోసమని మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళకు నచ్చినట్టు మనం చక్కగా కుట్టిస్తే వాళ్ళు చక్కగా మనకైతే డబ్బులు ఇచ్చేస్తారు. చూడండి, ఇలాగా రెడీ చేసుకున్నాం. మనమైతే హ్యాండ్స్ మధ్యలో కట్స్ పెట్టానండి, పెట్టినా కూడా మనం పీకో చేసాం కదా పోగులు ఊడిపోతున్నాయి అని హ్యాండ్స్ కూడా పీకో చేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే అట్టుగానే అట్టట్టుగానే వెళ్ళిపోతూ ఉన్నాయి పోగులు. మనం ఎంత కదిలిస్తే అంత జరిగిపోతున్నాయి. అంటే మనం ఎక్కువ వాడుకోలు అటు ఇటు కదిలిస్తాం కదండి, అప్పుడు ఇట్లా వెళ్ళిపోతా బయటకు వచ్చేస్తున్నాయి. అందుకోసం హ్యాండ్స్ కూడా పీకో చేయాల్సి వచ్చింది. అందుకే సపరేట్ ఇప్పుడు మార్కింగ్ కటింగ్ అనేది సెంటర్ పాయింట్ చూసుకోవాల్సి వచ్చింది. చూడండి, ఇక్కడ భుజం కుట్టు షోల్డర్ కుట్టు కాడ స్టార్ట్ చేసి మనకు సెంటర్ పాయింట్ అటు కొలుసుకుంటే ఎంతవరకు వచ్చిందో అంతవరకు నుంచి వెళ్ళి ఇలా కుట్టుకుంటూ రావాలండి. మన స్టార్టింగ్ ఏ మోతాదులో పట్టుకుంటామో కుట్టు కోసం ఎండ్ అయ్యాక అదే మోతాదులో పట్టుకుంటూ రావాలండి. ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోవాలి. అలాగా కుట్టడం అలవాటు అయితే ఇంక అంతే మోతాదులో వస్తుంది. మనం సైడ్ జాయింట్ చేస్తాం కదండి, అప్పుడు చక్కగా వచ్చేస్తుంది. ఇంకా మనం ఎంత పెట్టుకున్నామో అంతే కుదురుతుంది. కొంచెం ఎక్కువ తక్కువ పట్టామనుకో మన సైడ్ జాయింట్లు తెలుసు కదా, పక్కల కుట్లు జాయింట్లు వేసేటప్పుడు ముందు పాట అన్న పెరుగుద్ది, వెనక పాట అన్న పెరుగుద్ది, చేంజ్ కుట్టు అనేది చేంజ్ అయినప్పుడు. అందుకోసమే మనం ఒకే మోతాదులో స్టార్టింగ్ ఎంత మోతాదులో పట్టుకుంటామో అంతే మోతాదులో. చూడండి, ఇంకో హ్యాండ్ కూడా నేను అలాగే కొలిసి అటు క్లాత్ ఏమైనా ఉంటే అటు వదిలిపెట్టుకొని మనం కరెక్ట్ పాయింట్ కాంచెలు పెట్టుకొని ఇలాగ కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఇలా సదురుకుంటూ స్టార్టింగ్ ఎంత క్లాత్ పట్టుకున్నాం మనం, ఫస్ట్ హ్యాండ్స్కి ఎంత పట్టుకున్నాం, కుట్టుకి ఎంత వదులుకున్నాం, కుట్టుకు వదులుకున్నంత స్టార్టింగ్ హ్యాండ్ పట్టుకుంటాం. స్టార్టింగ్ హ్యాండ్ పట్టుకున్నంత మళ్ళీ సెకండ్ హ్యాండ్ కూడా అలాగే పట్టుకుంటూ రావాలని. అంటే మన దృష్టి మనం ఎక్కడే చూస్తాం కాబట్టి మనకు వచ్చేస్తుంది, మీకు ఐడియా 100% వస్తుందండి. ఒకసారి కుడతా ఉంటే, రెండోసారి కుడతా ఉంటే ఇంకా మీకు అంతే, మీకు చెప్పనవసరం లేదండి, ఈజీగా పట్టేస్తారు మీరు. మనకు ఐడియా అనేది వస్తుంది. ఫస్ట్ హ్యాండ్స్కి ఎంత పట్టుకున్నామో ఆ సెకండ్ హ్యాండ్ కూడా ఇంత పట్టుకోవాలి అని వచ్చేస్తుంది. చూడండి, మనమైతే వెనక పట్టి నడుం పట్టి అయితే వేస్తున్నాము. పంపకం పట్టి అంటారు, నడుం పట్టి అంటారు, నడుం బెల్ట్ అంటారు. సో ఎవరికి నచ్చినట్టయితే వాళ్ళు అంటామండి. ఎదురు పట్టి అంటారు. ఇలాగ కూర కుట్టుకోవాలండి కొంచెం. చూడండి, ఇలాగా ఇలాగ నీట్గా కుట్టుకొని ఇక్కడ చూడండి ఇలా వేసుకోవాలి నడుం పట్టి. ఇక్కడ చూడండి, డాట్ ఉన్న కాడ చిన్న ఫిల్ అయితే పెడుతున్నాను. అలా పెట్టుకోవాలండి, పంపకానికి అనుకూలంగా ఉంటుంది, అలా పెట్టుకోవాలి. లేకుంటే పట్టేసినట్టు ఉంటుందండి, సరిపోదు క్లాత్. ఖచ్చితంగా ఫిల్స్ అనేటి చిన్న చిన్న కుచ్చులు మనం డాట్స్ ప్లేట్లు పెడతాం కదండి, అక్కడ ఒక కుచ్చు పెట్టుకోవాలి. అలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని పైనుంచి ఇంకో కుట్టు కూడా ఇలా వేసుకోవాలండి. చూడండి ఇలాగా ఇక్కడ చూడండి, నేనైతే సైడ్లు పట్టి చూస్తున్నానండి. ఇక్కడ ఈ హైన్ కాడ కొంచెం తక్కువ పడ్డది కాబట్టి ముందు పాటు పెరిగొచ్చినట్టు అవుపడ్డది. నేను దాన్ని సవరించుకొని జాయింట్ అయితే చేస్తున్నాను, సైడ్ జాయింట్లు. చూడండి ఇలాగా చేసుకోవచ్చండి. ఏ పాటన పెరిగేస్తే ఇక్కడ హైన్ అతికిన చేతులు అతికిన కాడనన్నా షేప్ బెల్ట్ వేసిన కాడనన్నా సరి చేసుకోవచ్చు. ఇంకో సైడ్ కూడా చూశాను, ముందు పాటుకు పెరిగి ముందు దిక్కే పెరిగిందండి. ఫస్ట్ హ్యాండ్ కూడా అంతే, సెకండ్ హ్యాండ్ కూడా అంతే, ముందు సైడ్ ఒక కుట్టు అయితే పడ్డది. వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. కొంచెం పెరిగింది కాబట్టి ఖచ్చితంగా దాన్ని సరి చేసుకోవాలి. వేసుకున్నాను, సెట్ అయింది. చూడండి, రెండు ఈక్వల్గా రావాలి మన సైడ్ భాగాలు. Back part front part join చేస్తాం కదా, ఇలాగా రెండు ఈక్వల్గా ఉండాలి. ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ ఉందంటే ఏ తక్కువ ఉన్నదానికి ఎక్కువ ఉన్నదానికి సరి సమానం, తక్కువ ఉన్నదానికి సరి సమానం వచ్చేలా ఎక్కువ ఉన్నదాన్ని అయితే సవరించుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇలా అంతా కూడా రెడీ చేసుకోవాలి. ఇంకా లూజు టైట్ లూజు కుట్లు అయితే చూసి మనమైతే వేసేసుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా 3 కుట్లు అయితే వేసుకోవాలండి. నడుము లూజు, ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు ఇలాగ చూసుకుంటూ కుట్లు అయితే వేసేస్తున్నాను. చూడండి ఇలాగా ఈ పోగులు ఎక్కడికక్కడ కటింగ్ అయితే చేసుకోవాలండి. మనం స్టోరేజ్ ఉంచితే కస్టమర్ అయితే గుంజేస్తారు, వాళ్ళకి ఎక్కడికో వెళ్ళిపోతాయండి కుట్లు. ఈ విధంగా లాస్ట్ కుట్లు అయితే అవసరం ఉన్నంత మందం అయితే వేసేసుకోవాలి. చూడండి, బ్లౌజ్ అంతా కూడా నీట్గా కంప్లీట్ అయింది. హ్యాండ్ మనకు షేప్ బెల్ట్కి అయితే ఎదురు పడ్డాయండి. ఇంకా తక్కువ పడింది, మనం ఏం చేస్తామండి, వేయాల్సి వస్తుంది. చూడండి, బ్లౌజ్ అయితే చక్కగా కంప్లీట్ అయింది. చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చిందండి. కస్టమర్ తీసుకుపోయేటప్పుడు అయితే ట్రయల్ చేశారు, సూపర్గా ఉంది. 200 ఇచ్చారండి. ఇంకా అప్పుడైతే 160 అట్లుండే. సో ఇప్పుడైతే 200 బ్లౌజ్ అయినాయట. నేనైతే దసరాకు ముందుకు నుంచి అయితే కుట్టలేదు, ఇప్పుడు కుడుతున్నాను కాబట్టి. ఇంకా వాళ్ళే అక్కడక్కడ కుట్టించుకున్నారు కాబట్టి వాళ్ళే చక్కగా చెప్పేస్తున్నారండి, ఇంత అయింది రేటు అని చెప్పి ఇచ్చేస్తున్నారు. చూడండి, బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. లుక్లోనే కనబడుతుందండి. సో చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చింది అనేది కనపడుతుందండి. ఇది మనకు చేస్తూ ఉంటే మనకు ఐడియా అనేది తెలిసిపోతుంది. చూడండి, సూపర్ ఫిట్టింగ్ అయితే వచ్చింది. సో నా వీడియోకి అయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. సో ఏమంటారండి, గ్రోతింగ్ లేదు, జర మీరు చూసి వాచ్ చేసి ఒక లైక్ ఒక షేర్ అయితే చేయండి. చూడండి, మనం పని చేసుకుంటే చక్కగా టైం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది, మనసు కూడా ఫ్రెష్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. టోటల్గా వర్క్ చేసిన వాళ్ళకి.